హలో నమస్తే, నేను అశోక్. ఏపీ రాజకీయాల్లో పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలలు పూర్తి చేసే సమయంలో ఇచ్చినటువంటి హామీల కంటే కూడా కొత్త హామీలను ఎక్కువగా అమలు చేస్తుంది. దానితో పాటు ఈవీఎంలకు సంబంధించి అంశం ఇంకా కొనసాగుతూనే ఉంది. దానిపైన కొంత అవకతవకలు జరిగాయి, ఈవీఎంలు హ్యాకింగ్ జరిగాయని చెప్పేసి వైసీపీ ఇప్పటికీ భావిస్తుంది. దానిపైన న్యాయ పోరాటం జరుగుతుంది. సో దీని గురించి ఏపీ తాజా రాజకీయాలపైన ఈ రోజు ఇంటర్వ్యూలో మాట్లాడుతున్న ఇంటర్వ్యూలో నాతో పార్టిసిపేట్ చేస్తున్నారు అనలిస్ట్ శ్రీదేవి గారు. మేడం నమస్తే.
నమస్తే అండి. ఇది చాలా హాస్యాస్పదంగా ఉందండి. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన అతను ఒక ఎలక్షన్స్ కి వెళ్తున్నప్పుడు ఆ రాష్ట్రంలోని బడ్జెట్ గురించి అవగాహన లేనట్టు ఎలా పడితే అలా హామీలు ఎడాపెడా హామీలు ఇచ్చేశారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మ తల్లికి వందనం అన్నారు. ప్రతి మహిళకి పద్దెనిమిది వేలు ఇస్తాం సంవత్సరానికి అని చెప్పేసి అని హామీ ఇచ్చారు. ఇంకా ఏవేవో ఆ సూపర్ సిక్స్ అన్నారండి. ఆ సూపర్ సిక్స్ ఏమో కానీ టోటల్ గా డక్అవుట్ అయింది రెండు నెలల కాలంలోనే. కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అట్టర్లీ ఫ్లాప్ అన్నమాట. మనం చూస్తూనే ఉన్నాం, తల్లికి వందనం కోసం కొన్ని లక్షల మంది పిల్లలు ఎదురు చూసారండి. అట్లీస్ట్ మీరు తల్లికి వందనం అని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వకపోయినా ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినట్టు ఒక్కరికన్నా ఇచ్చి ఉంటే వాళ్ళు కాస్త సాటిస్ఫై అయ్యి ఉండేవారు ఆ తల్లులు. తల్లికి వందనం ఏమో మాట ఏమో కానీ తండ్రికి ఇంధనం మాత్రం పర్ఫెక్ట్ గా అందిస్తాము అని చెప్పేసి అని అంటున్నారు. అది మాత్రం అందిస్తారేమో, ఎందుకంటే తల్లుల దగ్గర తల్లుల అకౌంట్ లో డబ్బులు పడకపోయినా తండ్రులు సంపాదించిన డబ్బుల్ని గుల్ల చేయడం కోసం అని చెప్పేసి అని కూటమి ప్రభుత్వం కొత్తగా ఈ కాన్సెప్ట్ స్టార్ట్ చేసి ఉంటది. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, నిన్న అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారన్నారు. ఓకే, మంచి విషయమే. ప్రజలకు ఐదు రూపాయలకు భోజనం పెట్టడం మంచి విషయమే. జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చేస్తే ప్రజల్ని సోంబేర్లు చేసేస్తున్నారు అని చెప్పేసి అని అన్నారు వీళ్ళు ఎలక్షన్స్ వెళ్ళేటప్పుడు. కానీ గత ఐదు సంవత్సరాల నుంచి ఇదే ఊదరగొట్టారు. మరి ఉచితంగా ఐదు రూపాయలకు భోజనం పెడితే వాళ్ళు సోంబేర్లు ఎవరండి? ఇంట్లో ఒక తల్లి తండ్రి పిల్లలు కలిపి వంట చేసుకోవాలంటే వాళ్ళకి సుమారుగా యాభై రూపాయలు తక్కువలో తక్కువ మినిమం యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఖర్చు అవుతుంది. నువ్వు ఐదు రూపాయలకి భోజనం పెట్టేస్తే ఆడ ఇంట్లో వంట చేయకుండా ఆడవాళ్ళు సోంబేర్లు ఎవరా? భిక్షగాళ్ళకి అందరికీ ఎక్కడికక్కడ అన్నదాన సత్రాలు ఇవన్నీ ఎప్పుడూ ఉన్నాయండి. వాళ్ళని ఎప్పుడూ ఆదుకుంటూనే ఉన్నాము. కొంత వరకు అయితే భిక్షాటన జరగకుండా చూసుకునే విధంగా కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అన్ని వర్గాల వాళ్ళని కూడా ఆయన ఆర్థికంగా ఆదుకున్నారు. ఆర్థిక స్వాతంత్రం వచ్చేలాగా మహిళలకు కానీ మనుషులు పురుషులకు కానీ ఆర్థిక స్వాతంత్రం అన్నది తీసుకుని వచ్చారు గత ఐదు సంవత్సరాల్లోని.
ఓకే.
ఇప్పుడు మీరు వచ్చి ఐదు రూపాయలు భోజనం అంటే ఆ ఐదు రూపాయల భోజనం కూడా అన్నా క్యాంటీన్ కూడా విరాళాలు ఇవ్వాలంట. అన్నా క్యాంటీన్కి విరాళాలు ఇవ్వాలి, అమరావతి నిర్మాణానికి విరాళాలు ఇవ్వాలి. ప్రభుత్వం మేము ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ప్రజల్ని తిరిగి అడుక్కుంటుంది. ఇంతకంటే హాస్యాస్పదం ఏమన్నా ఉందండి? అంటే ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం నడుపుతున్నారా లేకపోతే ట్రస్ట్ నడుపుతున్నారా? కూటమి అన్నది అది ఒక ప్రభుత్వం లేకపోతే ట్రస్ట్ నడపడానికి అధికారంలోకి వచ్చారా? అది చెప్పమనండి.
అంటే ఇక్కడ చెప్తుంది ఏంటంటే వాళ్ళు ప్రధానంగా ఇక్కడ లోటు బడ్జెట్ ఉంది, జగన్మోహన్ రెడ్డి అన్ని అప్పులు చేసి పెట్టి వెళ్ళాడు, దాదాపు పదకొండు లక్షల కోట్ల అప్పు ఉంది, అప్పులు తీర్చడానికే ఇప్పుడు డబ్బులు లేవు, ఆ ఇప్పుడు ఈ కొత్తగా హామీలు అమలు చేయాలంటే కొంత సమయం పడుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
ఆ మాట అనడానికి సిగ్గుండాలండి. ముఖ్యంగా ఆ మాట అనడానికి సిగ్గుండాలి. అప్పులు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, మీకందరికీ భారం పెట్టాడు అని చెప్పేసి అని గత ఆ ఎలక్షన్స్ ముందు మీరే కదా చెప్పారు.
ఉమ్,
అప్పు జగన్మోహన్ రెడ్డి ఇన్ని లక్షల కోట్లు అంటే వాళ్ళు చెప్పిన అబద్ధం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారని అధికార అబద్ధం చెప్పి అధికారంలోకి వచ్చారు.
ఉమ్,
కానీ అసెంబ్లీ సాక్షిగా ఎవరు మన గవర్నర్ గారితో కూడా అబద్ధాలు చెప్పించారు. ఇప్పుడు వాళ్ళ నోటితో వాళ్ళే చెప్తున్నారు తొమ్మిది లక్షల కోట్ల అప్పులని. ఇన్ని కోట్ల అప్పులు ఉంటప్పుడు ఏ విధంగా పథకాలు అమలు చేద్దామని సూపర్ సిక్స్ అని పెట్టారు మీరు?
ఉమ్,
ఆ మాత్రం జ్ఞానం లేదా మీకు? నేనేదో విజనరీని అంటారు కదా, విజనరీకి ఆ మాత్రం తెలియదండి.
ఉమ్,
ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి, మనం సూపర్ సిక్స్ అంటున్నాం, ఏ విధంగా చేయగలం అన్న జ్ఞానం, ఇంగిత జ్ఞానం లేదండి అతనికి. పైగా డెబ్బై ఐదేళ్ల వయసు పెద్ద ఆయన, ఏమన్నా అంటే పెద్దోడిని ఇలా మాట్లాడుతున్నారా అని అంటారు. ఇంట్లో పెద్ద అంటే ప్రతి విషయంలోని ఒక అవగాహన ఉంటది. ఆ లోటు బడ్జెట్, మనకి లోటు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రం మనది. జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు చేశాడన్నావు, మరి జగన్మోహన్ రెడ్డి చేస్తే శ్రీలంక అయ్యింది, జగన్మోహన్ రెడ్డి కంటే ట్రిపుల్ ఇస్తానని చెప్పేసానన్నా అప్పుడు శ్రీలంక అయ్యి ఉండేది కదా.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ అనుభవం లేకపోయినా ఆయన అధికారంలోకి వచ్చేసరికి మీ అంతట మీరే ఒప్పుకున్నారు వంద కోట్లు మాత్రమే ఖజానాలో ఉన్నాయని. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటి ఖజానాలో ఎనిమిది వేల కోట్లు ఉన్నాయి.
అవును.
వంద కోట్లు ఎక్కడ, ఎనిమిది వేల కోట్లు ఎక్కడ?
ఉమ్,
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అప్పులు చేస్తుంటే నువ్వు చేతులు ఎత్తేసి ఉండేవాడు కదా, నేను ఈ ప్రభుత్వాన్ని నడపలేను, నా వల్ల కాదు, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి అని విజనరీ అయ్యి ఉంటే, నిజంగా నిజమైన విజనరీ అయ్యి ఉంటే జగన్మోహన్ రెడ్డి పిచ్చిగా చేసేసాడు, అన్ని అప్పులు నేను తీర్చలేను, నా వల్ల కాదని చెప్పేసి చేతులు ఎత్తేసి ఉండేవాడివి.
ఉమ్,
కాకపోతే వాళ్ళకి ఏంటంటే అధికారం పరమావధి, ఏ ఏ ఎదవ పని చేసైనా అధికారంలోకి రావాలి అన్న ఒకే ఒక కాన్సెప్ట్ తోటి విధంగా అధికారంలోకి వచ్చి ఇప్పుడు అయ్యో అవి చూస్తుంటే భయం వేస్తుంది అని అంటున్నావు.
ఓకే. ఓకే.
ఇదేనా విజనరీ లక్షణం? ఇదేనా అపర చాణక్యుడు? ఈ తెలివితేటలతోటేనా హైదరాబాద్ నిర్మించేస్తాను, సైబరాబాద్ నేనే కట్టాను అని అంటున్నావు? ఆ మాత్రం ఇష్టం వచ్చినట్టు ఆ హామీలు ఎడాపెడా ఇచ్చేసి ఈ రోజు భయం వేస్తుంది అని అంటే నిన్ను చూసి ఏమనుకుంటారు ప్రజలు? ఏమంట ఏమనాలి అసలు ఇతన్ని?
ఉమ్. ఇంకొకటి మేడం, ఈ ఈవీఎంలకు సంబంధించిన అంశం ఇంకా గొడవ జరుగుతూనే ఉంది. మనం చూస్తూ వచ్చాము. అంటే మీరు ఒక లాయర్ గా కూడా ఉన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ని కాకుండా వాళ్ళు కొత్తగా ఒక మాక్ పోలింగ్ పెడతాము మేము, సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ఫాలో అవ్వకుండా ఎలక్షన్ కమిషన్ కొత్త రూల్స్ తనకే తాను కొత్త రూల్స్ క్రియేట్ చేసి చేస్తామని చెప్పేసి చెప్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు కోర్టు ఆర్డర్ తోటే కదా మీరు ఇది కండక్ట్ చేస్తున్నారు. పోలింగ్ అన్నది కోర్టు, రీపోలింగ్ అన్నది కోర్టు ఆదేశాలతో కండక్ట్ చేస్తున్నప్పుడు కోర్టు ఏ విధమైన గైడ్ లైన్స్ ఇస్తే వాటినే ఫాలో అవ్వాలి.
ఉమ్.
వీళ్ళ సొంత నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా చెప్పినా కూడా తిరిగి మళ్ళా కోర్టుకు వెళ్తాం. మీ ఆదేశాల్ని తూచా తప్ప తూచా తప్పకుండా పాటించడం మానేసి సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం ఎలక్షన్ కమిషన్ కి ఇప్పుడు ఉండదండి. ఎందుకంటే అది ఇచ్చింది కోర్టు ఆర్డరు.
ఓకే.
మేము మీకు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు, పార్టీలు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మీ అంతటా మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే మీకు అధికారం ఉంటుంది, సొంత నిర్ణయాలు తీసుకునే అధికారం. వన్స్ కోర్టు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత కోర్టు డైరెక్షన్ ప్రకారం మాత్రమే మీరు చేయాలి. కోర్టు డైరెక్షన్ ఫాలో అవ్వము, మా సొంత నిర్ణయం తీసుకున్నా అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది.
ఓకే.
అది కోర్టు ధిక్కారం కిందే వస్తుంది.
ఉమ్.
దాంట్లో మళ్ళీ మేము వెళ్ళలేము.
దాని మీద ఇప్పుడు దాని మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా కేసు కంప్లైంట్ రైజ్ చేశారు మేడం. హైకోర్టులో కూడా ఆయన పిటిషన్ వేశారు దానికి సంబంధించి.
కంటెంప్ట్ కంటెంప్ట్ కంపల్సరీ వేయాల్సింది. ఎందుకంటే కోర్టు ఏ గైడ్ లైన్స్ అయితే ఇచ్చిందో దాన్ని you have to follow. ఏ అక్కడ ఎలక్షన్ కమిషన్ లో ఉన్నది ఆఫీసర్లే కదా, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు కదా, వాళ్ళకి తెలీదా కోర్టు ఆర్డర్ అంటే ఏంటో?
ఉమ్. ఉమ్.
కోర్టు ధిక్కారం కిందకు వస్తుందన్న జ్ఞానం కూడా వాళ్ళకి లేదా?
ఉమ్.
వాళ్ళకి తెలుసు కదా కోర్టు ఏం చెప్తే ఆ విధంగానే మేము ఫాలో చేయాలని చెప్పేసి అని.
ఉమ్.
ఒకవేళ మీకు ఏమన్నా అబ్జెక్షన్స్ ఉంటే ఆర్డర్ కాపీ మీద మీరే అబ్జెక్షన్స్ రేజ్ చేసుకొని వేరే పిటిషన్ వేసుకోండి. దానిలో చేసుకొని ఇది కుదరదు ఈ విధంగా చేస్తామని చెప్పేసి అని అడగండి.
ఉమ్.
Once court guide lines ఇచ్చినప్పుడు గైడ్ లైన్స్ ఇస్తున్నప్పుడు మీరు అబ్జెక్షన్ చేసి మీకు నచ్చినట్టు ఆర్డర్ తెచ్చుకుని ఉంటే అది మీరు ఫాలో చేయొచ్చు.
okay.
వన్స్ కోర్టు ఇచ్చేసిన తర్వాత మేము అలా చేయము, మాకు నచ్చినట్టు చేస్తామంటే ఇంకా what is the దాని కోర్టు ఆర్డర్ కి ఇదే ఉంటుందండి.
ఉమ్.
కోర్టు ఆర్డర్ ని వాళ్ళు ఫాలో చేయాల్సిందే.
ఉమ్.
వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటాము అని అంటే ఇక్కడ కుదరదు. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు ఖచ్చితంగా బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు వేస్తారు.
అంటే ఇప్పుడు ఇంకొక అంశం ఏంటంటే మేడం, ఈ ఐఏఎస్లు ఐపీఎస్ కి సంబంధించి బదిలీల మీద చాలా ఇష్యూ జరుగుతుంది. గతంలో ఉన్నటువంటి అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఐపీఎస్ సపోర్ట్ చేశారు, వాళ్ళందరినీ బదిలీలు చేయకుండా పక్కన పెట్టేశారు. వాళ్ళందరూ వచ్చేసి ఇప్పుడు డీజీపీ ఆఫీస్ లో ఉదయం నుంచి సాయంత్రం దాకా కూర్చొని రిజిస్టర్ లో సంతకం పెట్టి వెళ్ళాలని చెప్పేసి ఏపీ డీజీపీ ఒక మెమో జారీ చేశారు. ఏంటి?
పచ్చకామతోటి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అన్నట్టు ఆ ఆయన హయాంలో చేశారు కదా ఏబి వెంకటేశ్వరరావు ఐపీఎస్, ఆ ఎవరో నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఐఏఎస్, వీళ్ళందరూ ఈయన భజన భజన పార్టీ ఉంది కదా, భజన బృందం.
ఉమ్, ఉమ్,
మిగతా వాళ్ళు కూడా అలా చేస్తారు అని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్ అండి? జగన్మోహన్ రెడ్డి గారు ఐఏఎస్లకి ఐపీఎస్లకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంత రెస్పెక్ట్ ఇచ్చారు. ఇచ్చారు కాబట్టి ఆయన ఐఏఎస్లను ఐపీఎస్లను కూడా అన్నా అనే పిలిచేవారు. మనం అందరం విన్నాం ఆ విషయాలు కూడాను. ఐఏఎస్ని ఐపీఎస్లను వాళ్ళ ఉద్యోగాల్ని వాళ్ళు చేసుకొని ఇవ్వాలండి, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేశారు, మంచి చేస్తే ఎవరికైనా సపోర్ట్ చేస్తారండి.
అవును.
ఏమైనా జగన్ జగన్ రెడ్డి గారి హయాంలోని ఒక ఎమ్మెల్యే గాని ఒక మినిస్టర్ గాని ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని అనుచితంగా ప్ర పిలిచిన సంఘటనలు ఏమన్నా ఉన్నాయండి?
ఉమ్,
అదే గత ప్రభుత్వంలోని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని ఎలా పిలిచేవారు?
ఉమ్,
అదంతా కూడా ఎందుకు?
ఓకే.
ఇప్పుడు మొన్న మొన్న ఆ స్టేట్మెంట్ ఏమి ఇచ్చారు అచ్చెన్నాయుడు గారు? పసుపు బిళ్ళ తీసుకుని వెళ్తే మీకు కూర్చోబెట్టి టీ ఇచ్చి మీ పనులు చేస్తారన్నారు.
ఉమ్,
అంటే ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఎవరు? ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ నేను పోలీ మొత్తం ఉద్యోగుల్ని కూడా ఆఫీసర్లు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నది ఎవరు?
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మా వాళ్ళు చెప్పినా కూడా మీరు పనులు చేయొద్దండి, ఏది న్యాయం అనిపిస్తే అది చేయండి అని స్టేట్మెంట్ ఇచ్చారు. కూటమి అధికారంలోకి వచ్చిన అచ్చెన్నాయుడు గారు మా వాళ్ళు వస్తే పసుపు బిళ్ళ చూపించిన వెంటనే కూర్చోబెట్టి టీ ఇచ్చి పనులు చేయండి అంటున్నారు.
ఉమ్,
ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఎవరిది కనిపిస్తుందండి? ప్రజలు గమనిస్తున్నారు కదా ప్రతిదీ.
ఓకే. ఉమ్, ఉమ్. ఈ వైసీపీ లీడర్ల మీద వరుసగా కేసులు నమోదు చేస్తున్నారు మేడం. గత ప్రభుత్వంలో కొంతమంది అవినీతి చేశారు, ఆ ల్యాండ్స్ కి సంబంధించి కానివ్వండి, మనం చూస్తున్నాం రోజా గారి మీద, అలాగే ఆ జోగి రమేష్ కుమారుడి మీద, ఆయన మీద, వల్లభనేని వంశీ, ఇలాంటి కొంతమంది మీద వరుసగా లిస్టులు, అంటే వాళ్ళు ఏదైతే రెడ్ బుక్ అనే ఒక ముఖ్యంగా ఆ పుస్తకాన్ని పట్టుకుని లోకేష్ గారు ఎన్నికల సమయంలో ఏవైతే కామెంట్ చేశారో ఆ బుక్ లో ఉన్న వాళ్ళందరినీ ఒక్కొక్కరుగా బయటకు తీస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పుడు ఆ కేసులు పెట్టడాన్ని ఎలా చూస్తారు మీరు?
రెడ్ బుక్ రాజ్యాంగం ఫాలో చేస్తామని చెప్పేసి అని వాళ్ళు వచ్చే ముందరే చెప్పారండి, అదే ఫాలో చేస్తున్నారు. ఇప్పుడు మినిస్టర్ చిన్న చిన్న కార్యకర్తల మీదే కేసులు పెట్టి వాళ్ళని దారుణంగా హింసించి హత్యలు కూడా చేస్తున్న వాళ్ళకి మినిస్టర్ల మీదను ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టడం ఒక లెక్క ఏంటండి? చిన్న చిన్న కార్యకర్తలు అసలు వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి?
ఉమ్,
వాళ్ళ పనులు ఏమో వాళ్ళు చేసుకున్నారు తప్పితే మెయిన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణమే కార్యకర్తలు అన్న ఇదికి తీసుకొచ్చారు కదా. కార్యకర్తలకి ఏమీ చేయలేదు అందుకోసమని ఓడిపోయారు అని చెప్పేసి అని కొన్ని పుకార్లు వస్తున్నాయి. నిజంగా కార్యకర్తలకి ఏం చేయలేనప్పుడు మా కార్యకర్తలు మిమ్మల్ని ఏం చేసి ఉంటారు?
ఉమ్,
వాళ్ళ మీద ఎందుకు మీరు రివెంజ్ తీర్చుకుంటున్నారు? మా కార్యకర్తలు నిజంగా అంత ఇబ్బంది కలిగించేటట్లయితే మేము ఇంకా ఎక్కువగా ఆ దౌర్జన్యాలు చేసి గెలిచి ఉండేవాళ్ళు కదా మొన్న ఎలక్షన్స్ లో రెండు వేల ఇరవై నాలుగులోని.
ఉమ్,
మొత్తం కార్యకర్తలు కాకుండా ఇప్పుడు మినిస్టర్ల మీద అంతా ప్రిపేర్ అయ్యే ఉన్నారండి.
ఓకే.
దొంగ కేసులు పెడుతున్నారు, అవి నిలబడే కేసులు కాదు, అంతా క్లియర్ కట్ గా ఉంది.
ఉమ్, ఉమ్,
రికార్డ్స్ ఉన్నాయి కదా, రికార్డ్స్ చూసుకోండి, రికార్డ్స్ చూసుకొని మీరు పెట్టండి.
ఉమ్, ఉమ్,
అంటే చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టారు కాబట్టి అందుకు రివెంజ్ తీర్చుకోవడం కోసం అని చెప్పేసి అని ఇప్పుడు మా మినిస్టర్ల మీద, మాజీ మినిస్టర్ల మీద, ఎమ్మెల్యేల మీద, వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు. నిన్న పేర్ని నాని గారు కూడా చెప్పారు, ఒక మంచి మాట చెప్పారు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని మా కార్యకర్తల మీద వీళ్ళ మీద ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి, మేము జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధమే, కానీ మీ మీద పోరాటం చేయడం మాత్రం ఆపం అని చెప్పేసి అని అన్నారు.
ఓకే.
అన్యాయం జరుగుతుంటే ఖచ్చితంగా పోరాడుతామండి.
ఉమ్, ఉమ్.
ఆ?
మీరు ఒక లాయర్ గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ ను మనం చూసాం గత ప్రభుత్వంలో. ఆయన్ని వేరే కేసులు అంటే స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కి సంబంధించి కానివ్వండి, ఈ వీటికి సంబంధించి అరెస్ట్ చేసిన దాఖలాలు మనం చూసాము. ఇప్పుడు ఆ కేసుని సిబిఐకి కానీ ఈడీకి కానీ అప్పగించాలని చెప్పేసి పిటిషన్ వేశారు. దాని మీద హైకోర్టు కూడా దానికి ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది, ఈ కేసుల్ని బదిలీ చేయాలని. సో మీరు ఒక లాయర్ గా ఉన్నారు, మీరు అంతా అంటే మీరు కూడా వాచ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ కేసులకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారి కేసుల్ని సిబిఐ కానీ ఈడీకి కానీ అప్పగించే పరిస్థితి ఉంటుందా? ఒకవేళ అప్పగిస్తే దానికి సంబంధించి విచారణ ఎలా జరిగే అవకాశం ఉంది?
చంద్రబాబు నాయుడు గారి కేసులో ఈడీకి కానీ సిబిఐకి కానీ ఎవరికి అప్పగించినా హీజ్ ఏ బిగ్ ఇన్ఫ్లుయెన్సర్ అండి. అది జగమెరిగిన సత్యం.
ఓకే.
ఎట్లాంటి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. బట్ ఏంటంటే నిజంగా ఆ కేసులు కనుక ఈడీకి కానీ సిబిఐకి కానీ అప్పగిస్తే ఖచ్చితంగా మేము హర్షిస్తామండి.
ఉమ్,
న్యాయం అన్నది అందరికీ ఒకేలా జరుగుద్దని మేము నమ్ముతున్నాం.
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారి కేసుల్లోని అన్యాయం ఉంది కాబట్టే ఆయన యాభై రోజులు జైల్లో పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్ని చంద్రబాబు నాయుడు కేసులతోటి పోల్చడానికి అసలు ఎక్కడా ఉండదు మనకి.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారి కేసులు ఇప్పుడు ఈడీకి అప్పగించాలని డిమాండ్ ఉంది.
ఉమ్,
మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ డిమాండ్ ప్రకారం అప్పగిస్తారని అనుకుంటున్నాం. అప్పగించినా కూడా ఫెయిర్ గానే జరుగుద్దండి. ఎందుకంటే ఎస్కేప్ అవ్వడానికి ఛాన్స్ లేదు చంద్రబాబు నాయుడు గారి కేసుల్లోని. ఖచ్చితంగా విచారణ అయితే ఫెయిర్ గా జరుగుద్ది. ఒకవేళ ఫెయిర్ విచారణ జరగకపోతే డ్రాగ్ కేసు అంతే తప్పితే చంద్రబాబు నాయుడు ఎక్కడికి తప్పించుకోవడానికి లేదు.
ఓకే. ఉమ్. ఈ రోజా అంశానికి సంబంధించి చాలా కాంట్రవర్సీ అవుతుంది మేడం. రోజా గారు ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి ఒక వంద కోట్ల స్కామ్ జరిగింది, ఆవిడ్ని రేపు మాపు అరెస్ట్ చేస్తారంటూ కూడా విపరీతంగా టీడీపీకి సంబంధించినటువంటి పత్రికల్లో, మీడియాలో విపరీతంగా వార్తలు వస్తున్నాయి. సో ఏంటి, మీరు చూస్తూ వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది రోజా గారి అంశానికి సంబంధించి ఇన్సిడెంట్?
కాదండి, కవ్వించడం ఎందుకు? నిజంగా తప్పుంటే ఇమ్మీడియట్ అరెస్ట్ చేయాలి కదా.
ఉమ్,
నిన్ను అరెస్ట్ చేస్తాం, నిన్ను అరెస్ట్ చేస్తాం, నిన్ను అరెస్ట్ చేస్తాం అని కవ్వించడం ఎందుకు?
ఉమ్,
ఏదో చిన్నపిల్లలకి మొన్న రామానాయుడు గారు నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అన్నట్టు రేపు అరెస్ట్ చేస్తాం, ఎల్లుండి అరెస్ట్ చేస్తాం, సాయంత్రం అరెస్ట్ చేస్తాం, ఇవన్నీ ఎందుకు? నిజంగా ఆడుదాం ఆంధ్ర బడ్జెట్ ఎంత?
ఉమ్,
ఆ బడ్జెట్ లో గిఫ్ట్ ప్రైజ్ మనీ కింద ఎంత ఇచ్చారు, ఎంత ఖర్చు చేశారు, ఇవన్నీ ఒక లెక్క ఉంటది కదా.
ఓకే.
ఏ లెక్కలు లేకుండా ఊరికి ఆడుదాం ఆంధ్ర కోసం వంద కోట్లు తినేసింది. వంద కోట్లు ఏమన్నా, అదే ఇంతకు ముందు లక్ష కోట్లు, ఇప్పుడు వంద కోట్లు ఒక్కొక్కళ్ళలోను. ఇదో ఫిగరా?
ఉమ్,
మామూలుగా నోటికి ఎంత ఫిగర్ వస్తే అంత ఫిగర్ చెప్పేయడమే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆడుదాం ఆంధ్ర బడ్జెట్ నూట యాభై కోట్లు ఉందనుకోండి, యాభై కోట్లే ఖర్చు పెట్టి వంద కోట్లు తినేస్తారా?
ఉమ్, ఉమ్.
నూట ఏంటి ఇప్పుడు మనకి కాదండి, ప్రజావేదిక రేకుల షెడ్డు కోటి రూపాయలు కూడా ఖర్చు కాని దానికి పదిహేను కోట్లు బిల్లులు వేసుకొని వాళ్ళు తినేశారు.
అదే వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి వాదన. ఉమ్.
ఆ విధంగా ఉంటది వీళ్ళు చేసే వేషాలన్నీను. ఆడుదాం ఆంధ్ర బడ్జెట్ ఎంత ఎంత ఖర్చు పెట్టారు, ఎంత మిస్ మిస్అప్రాప్రియేట్ అయింది, ఇవన్నీ చూసుకోవాలి కదా.
ఓకే.
చూసుకోకుండా ఏదో నోటుకొచ్చి చెప్పేస్తే అది ఎంతవరకు సమంజసం?
ఓకే.
నిజంగా అంత అవినీతి జరిగింది అనుకోండి వంద కోట్లు, మీరు ఇంతకాలం ఎందుకు ఊరుకున్నారు?
ఉమ్.
టూ మంత్స్ అయింది కదా, వచ్చిన దగ్గర నుంచి చెప్తున్నారు ఆడుదాం ఆంధ్రాలో వంద కోట్లు అయింది, ఈ రోజు అని రేపు అరెస్ట్ చేస్తాము, రేపు అరెస్ట్ చేస్తాము, ఎల్లుండి అరెస్ట్ చేస్తాం, సిద్ధార్థ రెడ్డిని అరెస్ట్ చేస్తాం, ఇవన్నీ చెప్తున్నారు. వాళ్ళు ఎక్కడ దేశం విడిచి పారిపోలేదే, ఇక్కడే కదా ఉన్నారు.
ఉమ్.
రోజా మేడం ఇక్కడే ఉన్నారు, సిద్ధార్థ రెడ్డి ఇక్కడే ఉన్నారు.
ఉమ్.
నిజంగా జరుగుంటే పోలీసులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. జరుగుంటే కంప్లైంట్ రాయడం ఎంతసేపు, అరెస్ట్ చేయడం ఎంతసేపు చెప్పండి?
ఉమ్.
ఇలాంటి కవ్వింపు చర్యలకి ఎవరు
నోటీసులు కూడా ఇచ్చారు కదా మేడం దానికి సంబంధించి. నోటీసులు నోటీసులు కూడా ఇచ్చిన పరిస్థితి మనం చూసాం కదా ఇప్పుడే.
నోటీసులు ఇచ్చారు కదా, నోటీసులు ఇమ్మనండి. నోటీసులు ఇస్తే ఎంక్వైరీ జరుగుద్ది కదా. ఇప్పుడు నోటీసు స్టేజ్ లోనే ఉంది, ఇంకా నోటీసు స్టేజ్ ఇచ్చి అరెస్ట్ చేస్తామంటే ఎట్లా?
ఉమ్.
నోటీసులు ఇచ్చారంటే ఎంక్వైరీకి పిలుస్తారు కదా, విచారణ జరగాలి కదా.
ఉమ్.
విచారణలో వాళ్ళు ఏంటి రిలవెంట్ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే, సబ్మిట్ చేయకపోతేనే కదా మీరు అరెస్ట్ చేసేది.
ఓకే.
నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసేస్తామని చెప్పేసారంటే అది ఎంతవరకు కరెక్ట్? ప్రాసెస్ తెలుసుకోండి ముందు. పోలీసు ప్రొసీజర్ ఏముంది, ఏ విధంగా వాళ్ళని విచారిస్తారు, ఏ విధంగా అరెస్ట్ చేస్తారు, ఎందుకోసం అరెస్ట్ చేస్తారు, ఎలాంటి సిచ్యువేషన్ లో అరెస్ట్ చేస్తారన్నది తెలుసుకోవాలి కదా.
ఓకే.
ఏదో ఇలా నోటీస్ ఇచ్చేస్తే అరెస్ట్ చేసేస్తారా?
అవును.
ఎంక్వైరీకి రమ్మని కదా నోటీస్ ఇచ్చారు, విచారణ కోసమే నోటీస్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
విచారణకి వెళ్ళిన తర్వాత ఆ విచారణలో వాళ్ళు అడిగిన వాటికి సరైన సమాధానాలు లేకపోయినా, వాళ్ళు సమాధానాలు దాటవేసినా, వాళ్ళు అడిగిన రికార్డ్స్ లేకపోయినా అప్పుడు అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంటది నిజంగా ఫండ్స్ మిస్యూజ్ చేస్తే.
ఉమ్. ఓకే.
అంతే తప్పితే ఏ విధమైన విచారణ జరగకుండానే ఇదిగో తోకంటే అదిగో పులి అన్నట్టు ఎందుకు ఈ కవ్వింపు చర్యలు?
ఉమ్. ఉమ్. ఇంకోటి జగన్మోహన్ రెడ్డి సంబంధించి ఆయన రెండు నెలలు అయిపోయినప్పుడు కూడా కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి, ఆయన బయటకు రావట్లేదు, ఆయన ఎక్కడో బెంగళూరు ఫామ్ హౌస్ లో కూర్చున్నారు, ఇక్కడ ఆయనకు అవసరం లేదని చెప్పేసి ఇలాంటి టీడీపీ వాళ్ళు కామెంట్ చేస్తున్నారు కదా మేడం.
విషయంలోని నేను స్ట్రాంగ్ గా అబ్జెక్ట్ చేస్తున్నానండి. జగన్మోహన్ రెడ్డి గారు వారానికి రెండు రోజులు బెంగళూరు వెళ్తున్నారు, ఫైవ్ డేస్ ఇక్కడే ఉంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఫ్రైడే ఈ మధ్యాహ్నం వెళ్తున్నారు, మండే మార్నింగ్ ఇక్కడ ఉంటున్నారు. ఇదే గత ఐదు సంవత్సరాల్లోని చంద్రబాబు నాయుడు గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్ని రోజులు ఆంధ్రాలో ఉన్నారో చెప్పమానండి. ఈ సోకాల్ టీడీపీ వాళ్ళని ఎన్ని రోజులు ఉన్నారు? ఏ ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు వస్తున్నట్టు గాని వెళ్తున్నట్టు గాని ఎవరికైనా తెలుసా అండి?
ఉమ్.
ఆంధ్రాకు వస్తున్నట్టు గాని వెళ్తున్నట్టు గాని? కరోనా టైంలో ఎన్నిసార్లు వచ్చారండి చంద్రబాబు నాయుడు ఇక్కడికి? ప్రజలు ఇబ్బందుల్లో ఉంటప్పుడు చంద్రబాబు నాయుడు గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్నిసార్లు ఆంధ్రాకు వచ్చారు?
ఉమ్.
ఎన్నిసార్లు కార్యకర్తలు కలిశారు?
ఓకే.
ఎన్నిసార్లు చేశారు? ఆ లాస్ట్ నిక్ ఆఫ్ మూమెంట్ లో last one year one and half year నుంచి వాళ్ళు తిరిగారు తప్పితే కరోనా టైంలో రండి.
ఉమ్.
కరోనా టైంలో ప్రజలు అక్కర్లేదు. ఆ ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజలు అక్కర్లేదంటే ఏదైనా మాత్రం లోకేష్ తప్పితే ఎన్ని రోజులు ఆంధ్రాలో ఉన్నారు? ఎన్ని రోజులు ఆంధ్రాలో ఉన్నాడు లోకేష్ గాని, పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు నాయుడు గాని ఎన్నిసార్లు హైదరా ఎన్ని రోజులు హైదరాబాద్ లో ఉన్నారు? నిజంగా వాళ్ళు ఇక్కడే ఉంటే ఇంతవరకు ఎందుకు సొంత ఇల్లు కూడా కట్టుకోలేకపోయాడు చంద్రబాబు నాయుడు?
ఓకే.
ఎందుకు సొంత ఇల్లు కట్టుకోలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి?
కుప్పలో కట్టుకుంటున్నాడు కదా మేడం,
ఆ
కుప్పలో కట్టుకుంటున్నారు కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు.
జగన్మోహన్ ఆ గత ఐదేళ్ల నుంచి చెప్తున్నారని కుప్పలో కడుతూనే ఉన్నారు. అంటే ఇటుకలు ఎవరు డొనేట్ చేయలేదు అనుకుంటే, ఇటుకలు డొనేట్ చేస్తే తొందరలోనే గృహప్రవేశం చేస్తారు.
ఉమ్,
అమరావతికి ఇటుకలు డొనేషన్ అయిపోయిన తర్వాత కుప్పం ఇంటికి ఇటుకలు డొనేషన్ చేస్తారు.
ఉమ్,
ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లోని హైదరాబాద్ ఇంటికి వంద కోట్లు రిపేర్లకు పెట్టాడు కదా.
ఉమ్,
ఈ ఐదేళ్లలోని మరి ఎన్ని కోట్లు పెడతారో కుప్పం ఇంటికి మనకి తెలియదు.
ఓకే. వైసీపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంటే ఓటమి తర్వాత విజయం సాధించింది. సో ఎలా ఉంటుంది, కేడర్కి ఏమైనా జోష్ వచ్చిద్దా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా జోష్ వస్తుంది. ఎందుకోసం అంటే చంద్రబాబు నాయుడు అతనికి మెజారిటీ లేకపోయినా మా వాళ్ళని కొనాలని చాలా చాలా ప్రయత్నించారు. చాలా అంటే చాలా ప్రయత్నించాడు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మోటివేట్ చేసి ఉండకపోతే నిజంగానే అమ్ముడుపోయేవారేమో.
ఉమ్,
అంటే ఎవరికన్నా ఒక భయం ఉంటది కదండి, అధికార పార్టీ అని ఒక భయం ఉంటది అంతే తప్ప మనం వాళ్ళు ఎవరిని మనం తప్పు పట్టేది కాదు.
ఓకే.
అధికార పార్టీ అన్న భయంతో ఒకవేళ వాళ్ళ వైపు తిరిగేవారేమో.
ఉమ్,
బట్ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మోటివేట్ చేసి ఉండకపోతే ఈ రోజు తోక ముడుచుకొని వెళ్ళి ఉండేవారు కాదు చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఉమ్,
ఏది చేసైనా కూడా ఏది చేసైనా కూడా మా వాళ్ళని మభ్యపెట్టి తెచ్చుకో ఆ ఎమ్మెల్సీ సీట్ గెలుచుకోవాలని అనుకున్నారు కానీ అది వాళ్ళ వల్ల కాలేదు. నిజంగా ఉత్తరాంధ్ర ఆ ప్రజలకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
ఓకే ఓకే సరే మేడం, చూద్దాం దానికి సంబంధించి.
ఆ విషయంలో మాత్రం నేను చాలా జగన్మోహన్ రెడ్డి గారు మా బాగా మా పని చేశారు. Then కార్యకర్తలను కూడా వారానికి రెండు రోజులు కలుస్తూ ఎంత మోటివేట్ చేస్తున్నారో మీరు చూస్తున్నారు.
అవును, మరి చూద్దాం కూటమి ప్రభుత్వం ఈ ఈ ఆరు- ఈ- ఈ నాలుగు నెలల్లో వాళ్ళు వాళ్ళ నిర్ణయాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారా లేదా, లేదంటే వాళ్ళు ఇచ్చినటువంటి ముందు సూపర్ సిక్స్ ఏదైతే ఉన్నాయో ఆ సిక్స్ గ్యారంటీస్ అమలు చేస్తారా లేదా అని చూద్దాం.
ఆ అలాంటిది కార్యకర్తలు.
Thank you madam, thank you very much.